మన మూడు జతలు కొన్నారనుకోండి, ఈ దివాళీకి ఏంటంటే మంచి శారీ గిఫ్ట్గా ఇస్తాను.
ఇవన్నీ కూడా ఏడు వందల యాభై ఎనిమిది వందలు అలా కాస్ట్ ఉండే శారీస్ ఒక శారీ ఫ్రీ అండి.
అవునండి, మూడు వచ్చి పదమూడు యాభై పడతాయి. ఫిఫ్టీ కలర్స్ ఫిఫ్టీ షేడ్స్ దొరుకుతాయి. నెక్స్ట్ షర్ట్స్ అండి, మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి. ఓ సారీ ఫ్రీ, నచ్చిన సారీ ఏదైనా తీసుకో. సైజ్తో పని లేదు, ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ కొట్టారు, సెవెన్ ఎక్స్ఎల్ కొట్టారు.
సైజ్తో పని
ఈ ఉడ్డీస్ అండి, మూడు వచ్చి పదమూడు యాభై పడతాయి. నైక్, పూమా, ఎడిడాస్ నచ్చింది తీసుకో, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
బాగున్నాయండి
చెక్స్, ప్లెయిన్, ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry మెయిన్ రోడ్ బొమ్మన రాజకుమార్ షోరూమ్ పక్క స్ట్రీట్ అంటే మనందరికీ తెలిసిందే సీతమ్మ సందు అండి. సీతమ్మ సందులో ఉన్న రమేష్ టెక్స్టైల్స్ అండ్ గార్మెంట్స్కి వచ్చాము. ఇక్కడ మెన్స్ వేర్పై ఆఫర్స్ పెట్టారండి. ఎనీ సైజ్ ఎనీ కలర్ మూడు జతలు తీసుకుంటే ఎనిమిది వందలు విలువ గల ఫ్యాన్సీ శారీ ఫ్రీగా ఇస్తున్నారండి. ఈ ఆఫర్ దీపావళి వరకు మాత్రమే అండి. మూడు షర్ట్లు మూడు ప్యాంట్లు తీసుకోవచ్చు. మాకు అలా కాదు, కేవలం షర్ట్సే కావాలి అంటే ఆరు షర్ట్లు తీసుకుంటే ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీ అండి. లేదు మాకు ఫ్యాన్సీ కావాలంటే ఆరు ప్యాంట్లు తీసుకుంటే ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీ అండి. మూడు ప్యాంట్లు పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మూడు షర్ట్స్ వెయ్యి యాభై రూపాయలు మాత్రమే. బ్రాండెడ్ ఉడ్డీస్ మూడు వచ్చి పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మూడు బ్రాండెడ్ షర్ట్స్ వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఇలా సెవెన్ ఎక్స్ఎల్ వరకు jeans, formals, cotton jeans, tan jeans, షర్ట్స్లో plain, checks, prints ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయండి. బ్లేజర్ కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. అవేంటో ఇప్పుడు చూద్దాం రండి.
సార్.
హాయ్ అండి,
ఏంటండి దీపావళి ఆఫర్స్ అదే పెట్టారన్నారు ఏంటండి?
mens wear అండి, మొత్తం త్రీ పీస్ కాంబో అండి. మన మూడు జతలు కొన్నారనుకోండి, ఈ దివాళీకి ఏంటంటే మంచి శారీ గిఫ్ట్గా ఇస్తాను.
ఓకే, మూడు జతలు అంటే అండి ప్యాంటు షర్ట్కి మూడు జతలు,
ఆ మూడు జతలు అండి, ఏదైనా మూడు జతలు తీసుకోవచ్చు.
మూడు జతలు తీసుకోవచ్చు.
సైజ్తో పని లేదు, ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ సిక్స్ వరకు ఒకటే రేటు.
ఒకటే రేటు, ఏది తీసుకున్నా ఒకటే రేటు పడుతుందండి. శారీ ఫ్రీ.
Sari free
చూడండి శారీస్ అన్ని కూడా విత్ బాక్స్ ఐటమ్ అండి.
with box item.
ఇవన్నీ కూడా ఏడు వందల యాభై ఎనిమిది వందలు అలా కాస్ట్ ఉండే శారీస్ ఒక శారీ ఫ్రీ అండి.
అవునండి, అది ఏ రేట్లో తీసుకున్నా పర్లేదు.
చూపించండి సార్. ఇప్పుడు
ఓకే ఇదే మేడం, మూడు ప్యాంట్ వచ్చి పదమూడు యాభై పడతాయండి.
మూడు ప్యాంట్లు పదమూడు యాభైయా?
పదమూడు యాభై.
ఏంటి నమ్మేలా చెప్పట్లేదు మీరు కాస్ట్లు. కాస్ట్లు మాత్రం భలే పెట్టారండి. దీపావళి ఆఫర్ ఎవరు మిస్ అవ్వకండి, మంచి కాస్ట్లు అండి.
ట్వంటీ కలర్స్ దాకా ఉన్నాయి, మీకు నచ్చినాయి ట్వంటీ కలర్స్ ఉన్నాయి మొత్తం.
ఆహా, ట్వంటీ కలర్స్ ఉన్నాయండి. మనం శాంపిల్కి మాత్రమే వేసాం. ఓకే అండి, శాంపిల్కి మాత్రమే వేసామండి.
మీకు శాంపుల్కి మాత్రం వేసాను.
ట్వంటీ కలర్స్ వరకు ఉన్నాయండి.
నెక్స్ట్ ఐటమ్ కాటన్ చూపిస్తానండి. మూడు వచ్చి పద్దెనిమిది యాభై అండి. మూడు ప్యాంట్లు,
మూడు పద్దెనిమిది యాభైలో వచ్చేస్తుందండి.
మూడు ప్యాంట్లు అండి.
Any size.
Any size forty six మొత్తం హెవీ స్టిచ్ వస్తుంది పీస్ అంతా. సైజ్తో పని లేదు, నచ్చింది మూడు తీసుకోవచ్చు.
Okay,
మూడు వచ్చి పద్దెనిమిది యాభై.
ఏ సైజ్? ఓకే,
మీకు కలెక్షన్ ఫుల్గా దొరుకుతుంది.
కలెక్షన్ ఫుల్గా ఉందండి. కలర్స్ ఎన్ని కలర్స్ వరకు ఉంటాయండి వీటిలో?
ఫార్టీ కలర్స్ ఉంటాయండి మొత్తం మీకు.
ఫార్టీ కలర్స్. మనం ఎక్కడా చూడమండి ఎంత కలెక్షన్, ఎంత కలర్స్. కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ ఉందండి.
చూడండి, దీపావళి ఆఫర్స్ లో బంపర్ ఆఫర్ అండి. ఈ ఆఫర్ అయితే మాత్రం ఎవరు మిస్ అవ్వకండి. కాస్ట్లే బాగా బాగా తక్కువగా రీజనబుల్ గా ఉన్నాయండి. దాని మీద మళ్ళీ శారీ ఫ్రీ ఇస్తున్నారండి.
ఈ బ్రాండెడ్ జీన్స్ అండి, మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై,
ఓ
టూ వన్ ఫైవ్ జీరో.
మూడు ఇరవై ఒకటి యాభైలో వచ్చేస్తుందండి.
సైజ్తో పని లేదు, ఫార్టీ సిక్స్ వరకు ఒకటే రేటు.
సైజ్తో పని
ఇది థర్టీ సిక్స్ సైజు, మీకు ఫార్టీ సిక్స్ వరకు ఒకటే రేటు పడుతుంది.
ఒకటే రేటు. ఏ ఇరవై ఒకటి యాభై.
మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై, టూ వన్ ఫైవ్ జీరో.
ఓకే అండి.
మొత్తం హెవీ స్టిచ్ పీస్ అంతా, క్వాలిటీ మొత్తం హెవీ వస్తుంది మీకు.
అవునండి, హెవీ వచ్చిందండి.
నచ్చిన కలర్ ఏదైనా తీసుకోవచ్చు, అది ఇది ఏం లేదు.
ఏ కలర్ అయినా ఏ సైజ్ అయినా ఎనీ కలర్ ఎనీ సైజు మూడు ఇరవై ఒకటి యాభైలో వచ్చేస్తాయి అండి.
ఎన్ని కలర్ ఎన్ని సైజ్ మీకు మోడల్స్ ఫుల్గా దొరుకుతాయి మీకు దీంట్లోనే. ఫిఫ్టీ కలర్స్ ఫిఫ్టీ షేడ్స్ దొరుకుతాయి దీంట్లో మీకు.
బా చూడండి ఎంత స్టాక్ ఉందండి. ఎంత స్టాక్ మీరు ఎక్కడికి వెళ్ళినా చూడలేరండి. అండ్ ఈ కాస్ట్లో అయితే అసలు చూడలేరండి. ఈ ఆఫర్ అయితే మాత్రం దీపావళి వరకు మాత్రమే అండి. మూడు జతలు తీసుకుంటే మూడు జతల పైన శారీ ఫ్రీ అండి. అది కూడా శారీ ఫ్యాన్సీ శారీ అండి. ఏడు వందల యాభై ఎనిమిది వందల విలువ గల శారీ ఫ్రీ అండి. నెక్స్ట్ ఏం చూపిస్తారండి?
షర్ట్స్ అండి, నెక్స్ట్ షర్ట్స్ అండి, మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి.
మూడు వచ్చి యాభై అండి.
వెయ్యి యాభై.
ఓ
దీంట్లో చెక్స్, ప్లెయిన్ ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు. మూడు మూడు రకాలు వస్తాయి, ఏదైనా తీసుకోవచ్చు,
ఏదైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. అన్ని చెక్స్లో తీసుకోని లేదు.
ఏమీ లేదు.
మూడు వెయ్యి యాభైలో వచ్చేస్తున్నాయండి.
మూడు వెయ్యి యాభై పడతాయి. ఇలా మీకు డిజైన్స్ చాలా దొరుకుతాయి.
ఓకే, మామూలుగా ఇలా తీసుకుంటేనే మీరు ఆఫర్లు ఇస్తున్నారండి, ఎంత తగ్గింపు ధరలు ఇస్తున్నారు. మళ్ళీ పైన శారీ ఫ్రీ. ఈ ఆఫర్ అయితే మాత్రం దీపావళి వరకు మాత్రమే అండి, ఎవరు మిస్ అవ్వకండి. చూడండి ఎంత స్టాక్ ఉందండి, ఫుల్ స్టాక్ ఉందండి.
మూడు వచ్చి పదిహేను యాభై పడతాయండి.
మూడు వచ్చి పదిహేను యాభై.
ఇలా చెక్స్, ప్లెయిన్ ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు పార్టీ వేర్లోనే. ఏంది మూడు పార్టీ వేర్ ఐటమ్ వస్తాయి. అన్ని లేటెస్ట్ ఉంటాయి. ఏ షర్ట్ తీసుకున్నా లేటెస్ట్ ఉంటాయి మీకు.
లేటెస్ట్ ఉన్నాయండి.
సింపుల్గా ఏమి ఉండవు, అంతా పార్టీ వేర్ ఐటమ్.
లేటెస్ట్ మోడల్ మీద పార్టీ వేర్ ఐటమ్ మీద కూడా మూడు వచ్చి పదిహేను యాభైలో వచ్చేస్తున్నాయండి.
పదిహేను యాభై మూడు.
ఇలా మూడు షర్ట్లు మూడు ప్యాంట్లు తీసుకుంటే ఒక శారీ ఫ్రీ.
ఓ సారీ ఫ్రీ, నచ్చిన సారీ ఏదైనా తీసుకోవచ్చు కాంబోలో.
నచ్చిన శారీ ఏదైనా తీసుకోవచ్చండి. ఎన్ని సైజ్ అండి?
ఎనీ సైజ్ సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి మన.
సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. చూపించండి ఒకసారి సెవెన్ ఎక్స్ఎల్ కూడా అండి. మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు యూత్కి కావాల్సిన మోడల్స్ అన్ని ఉన్నాయి. పాప్కార్న్ షర్ట్స్, ఇది లెనిన్ షర్ట్, ఒరిజినల్ లెనిన్ అండి.
ఒరిజినల్ నేను
డిజైన్ బాగుంది.
పార్టీ వేర్
ఇది పార్టీ వేర్ వచ్చింది.
ప్లెయిన్లో కంటే ప్లెయిన్లో కూడా ఉంటాయి. ఇదిగోండి
డిజైన్ కావాలంటే డిజైన్, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్.
ప్లెయిన్లో మీకు ఎన్ని కలర్స్ కంటే అన్ని కలర్స్ దొరుకుతాయి మేడం. మూడు వచ్చి పదిహేను యాభై పడతాయి.
ప్లెయిన్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి.
ఫిఫ్టీ సిక్స్టీ కలర్స్ దొరుకుతాయి మీకు చూడటానికి.
ఫిఫ్టీ సిక్స్టీ కలర్స్
నచ్చిన ఎనీ త్రీ పిక్ చేసుకోవచ్చు మీరు. మూడు వచ్చి పదిహేను యాభై పడతాయి.
పదిహేను యాభైలో వచ్చేస్తున్నాయి.
సైజ్తో పని లేదు, ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ కొట్టారు, సెవెన్ ఎక్స్ఎల్ కొట్టే రేట్.
సైజుతో పని.
ఇదిగోండి seven X L shirt, seven X L తెప్పించాను.
Seven X L అండి. అవునండి, సెవెన్ ఎక్స్ఎల్లో కూడా చూడండి మోడల్స్.
ఇదిగోండి
ఏదో ఒకటి రెండు షర్ట్లు కాదండి, మోడల్ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో సెవెన్ ఎక్స్ఎల్లో కూడా.
ఇలా మీకు చెక్స్, ప్లెయిన్ ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు సెవెన్ ఎక్స్ఎల్లో.
ఏదైనా తీసుకోవచ్చు సెవెన్ ఎక్స్ఎల్లో.
ఇదిగోండి చెక్స్, ఎయిట్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది.
ఇది కూడా అదే కాస్ట్లో ఇస్తున్నారండి.
బ్రాండెడ్ సేమ్ కాస్ట్.
గ్రేట్ అండి.
మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై అండి.
మూడు షర్ట్లు వచ్చి ఇరవై ఒకటి యాభై బ్రాండ్ అండి.
నెక్స్ట్ ఐటమ్ మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై పడుతాయి. బ్రాండెడ్ షర్ట్స్ అండి, అన్ని పార్టీ వేర్. ఇవి కూడా ఇవి కూడా మీకు సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ప్రింట్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయండి. మీరు ఇప్పటి వరకు ఇంకా ఎక్కడా చూసి ఉండరు, ఇప్పుడే కొత్తగా చూస్తున్నామా అలా ఉన్నాయండి ప్రింట్స్ అన్ని కూడా. ఇవి కూడా సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఎనీ సైజు మూడు వచ్చి ఇరవై ఒకటి యాభైలో వచ్చేస్తున్నాయండి.
సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. Any size, చెక్స్, ప్లెయిన్, ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు. మీకు చెక్స్ కావాలంటే చెక్స్, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, ప్రింట్ కావాలంటే ప్రింట్.
ఓకే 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 బాగున్నాయండి, చాలా బాగున్నాయండి ఇవి డిజైన్స్.
నెక్స్ట్ ఐటమ్ టాన్ జీన్స్ అండి. మూడు వచ్చి పదమూడు యాభై పడతాయి.
మూడు పదమూడు యాభై అండి.
ఇది
కాస్ట్ బాగున్నాయండి. ఎన్ని సైజ్ అండి?
ఎనీ సైజ్ అండి, ఫార్టీ వరకు ఉంటాయి మన దగ్గర.
ఫార్టీ వరకు
ఫార్టీ వరకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడింది, నాలుగు యాభై జస్ట్.
నాలుగు యాభై. అవునండి, మూడు వచ్చి పదమూడు యాభైలో వచ్చేస్తున్నాయండి.
పదమూడు యాభైలో ఇచ్చేస్తాం మొత్తం మూడు.
ఇట్లు ఇలా మూడు ప్యాంట్లు మూడు షర్ట్లు కానీ లేదా ఆరు ప్యాంట్లు తీసుకున్నా ఇస్తారు కదండి.
తీసుకున్నా పర్లేదండి,
మన ఛానల్ చూసి వచ్చామని మన ఛానల్ చూపించిన వాళ్ళకి శారీ ఫ్రీ.
శారీ ఫ్రీ అండి. మూడు ప్యాంట్లు వచ్చి మూడు వేల యాభై అండి. కార్గో ప్యాంట్లు అండి ఇవి.
మూడు ప్యాంట్లు వచ్చి మూడు వేల యాభై అండి.
అవునండి, బ్రాండ్ ఐటమ్ వస్తుంది టోటల్.
ఓకే, అవును, బ్రాండెడ్ వచ్చిందండి.
ఎంత హెవీ అయినా వాడేసుకోవచ్చు, సైజ్తో పని లేదు.
ఫోర్ వే స్ట్రెచబుల్ వచ్చిందండి.
ఫార్టీ సిక్స్ వరకు ఒకటే రేటు. నచ్చిన కలర్ తీసుకోవచ్చు మీరు,
ప్రతి దాంట్లో ఫార్టీ కలర్స్ వరకు ఉన్నాయి. ఎనీ సైజ్ తీసుకోవచ్చు.
ఎనీ సైజ్ తీసుకోవచ్చు.
మనకి ఇవే ఆఫర్లో ఉన్నాయంటే వీటితో పాటు శారీ ఫ్రీ అండి. ఎవరైనా వచ్చి మన ఛానల్ చూపించారంటే శారీ ఫ్రీ ఇస్తారు.
చూడండి,
బా ఇంకా బాగుందండి కలర్, డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి.
ఇంకా కలర్స్ ఉంటే మీకు నచ్చింది తీసుకోవచ్చు. సీక్వెన్ కుర్తాస్ అండి ఇవి, డీజే టిల్లు మోడల్. మార్కెట్లో ఏంది పన్నెండు పన్నెండు పదమూడు వందలు అమ్ముతారు. మన ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ పడతాయి మీ ఛానల్ వాళ్ళకి.
అవునండి, సిక్స్ ఫిఫ్టీ అండి. మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
నచ్చిన six six colours ఉంటాయి.
Six six colours.
Black, special black item.
Okay, వీటిలో కూడా ఏదైనా పార్టీస్కి ఒక ఇరవై ముప్పై కావాలన్నా కూడా ఉంటాయి కదండి. ఒకటే కలర్ కావాలన్నా కూడా ఉంటాయి కదండి.
దొరుకుతాయండి, దొరికేస్తాయి.
ఓకే అండి.
ఈ ఉడ్డీస్ అండి, మూడు వచ్చి పదమూడు యాభై పడతాయి.
ఓ మూడు పదమూడు యాభైలో అండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చాలా హెవీ క్వాలిటీ వచ్చిందండి.
క్వాలిటీ కూడా చాలా చాలా హెవీగా వస్తుంది మీకు. ఇదిగోండి, నైక్, పూమా, ఎడిడాస్ నచ్చింది తీసుకో, అంతా బ్రాండ్ ఐటమే.
బాగున్నాయండి బ్రాండ్స్లో. ఓకే,
నైక్ కంపెనీ. దీంట్లో కలర్స్ కూడా దొరుకుతాయి, టెన్ టెన్ కలర్స్ దొరుకుతాయి మీకు.
టెన్ టెన్ కలర్స్
ఎన్ని టెన్ కలర్స్ తీసుకోవచ్చు మీరు, నచ్చింది తీసుకోవచ్చు. మూడు పదమూడు యాభై పడతాయి. అది ఓన్లీ మీ ఛానల్ వరకు. మేము ఆల్రెడీ సెవెన్ సిక్స్ మేము సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్కి అమ్ముతాం.
మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకండి. ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి మూడు పదమూడు యాభైలో వచ్చేస్తుందండి.
నెక్స్ట్ ఐటమ్ షేర్వానీ అండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
వీటిలో కలర్స్ డిజైన్స్.
నచ్చిన ఉంటాయి, ఫార్టీ ఫోర్ వరకు ఉంటాయండి దీంట్లో. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, అన్ని పార్టీ వేర్ ఉంటాయి.
ఇది వర్క్లో వచ్చింది.
మీ షోరూమ్స్కి వెళ్తే ఇవన్నీ ten thousand starting, minimum five thousand అయితే కష్టంగా ఉంటుంది.
అవునండి.
Only twelve hundred.
Only twelve హండ్రెడ్లో వచ్చేస్తుందండి. అది దీపావళి వరకు మాత్రమే అండి ఆఫర్, ఎవరు మిస్ అవ్వకండి. వీడియో చూసిన వెంటనే రండి. అది మన ఛానల్ వీడియో చూపించిన వాళ్ళకే అండి ఈ ఆఫర్.
బ్లేజర్స్ అండి ఇవి. మన షోరూమ్స్కి వెళ్తే రెండు వేలు స్టార్టింగ్, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ పడుతుంది మన only thirteen hundred.
అవునండి. Thirteen hundred. Any size అండి?
Any size double X L వరకు ఒకటే రేట్.
okay.
మీకు నచ్చిన కలర్ ఏదైనా తీసుకోవచ్చు.
ఓన్లీ థర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి.
థర్టీన్ హండ్రెడ్ పడుతుంది ఓన్లీ.
బాగుంది. ఆఫీస్ పర్పస్ చాలా బాగుంది.
సూట్ అండి seven thousand three thousand five hundred పడుతుంది మనకి. ఫైవ్ పీస్ సూట్ మొత్తం with vest coat
Okay, five piece మనకి ఆఫర్ ప్రైస్లో అండి త్రీ ఫైవ్లో వచ్చేస్తుందండి.
త్రీ ఫైవ్ పడుతుంది. మీరు ఎక్కడికైనా స్టోర్లో చూసేయండి, మార్కెట్లో టెన్ థౌసండ్ పైన ఉంటుంది కానీ తక్కువలో ఉండదు.
అవునండి.
మీకు నచ్చింది తీసుకోవచ్చు.
ఎనీ సైజ్ ఎనీ కలర్ అండి?
ఫార్టీ సిక్స్ వరకు ఉంటాయి సూట్స్. సైజ్ రేట్తో పని లేదు, అది ఎయిట్ థౌసండ్ అవుతుంది, టెన్ అవని మీకు త్రీ ఫైవ్ పడుతుంది.
ఓకే. Any size any colour.
ఎన్ని పార్టీ షర్ట్స్ అండి, మూడు పదిహేను యాభై పడతాయి.
మూడు పదిహేను యాభై.
మూడు పదిహేను యాభై. కలర్ డిజైన్ చాలా అవుతుంది దీంట్లో. మీకు నచ్చింది ఎనీ త్రీ తీసుకోవచ్చు. ఫార్టీ సిక్స్ వరకు ఉంటుంది సైజ్ మీకు, ఎస్ నుంచి ఫార్టీ సిక్స్ వరకు ఉంటుంది.
ఓకే. ఎస్ నుంచి ఫార్టీ సిక్స్.
ప్రైస్ ఒకటి మూడు పదిహేను యాభై.
ఓకే అండి.
సింగిల్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా.